టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో డిఎమ్స్ మేము కూడా అక్కడ ధ్యాన మహాచక్రాలు చేసుకుంటున్నాము. సో మెగా MEDITATION సమ్మిట్స్ దాని పేరు మేము పెట్టుకున్నది. సో ఫస్ట్ ఇయర్ డాలస్లో చేసుకున్నాం, సెకండ్ ఇయర్ నార్త్ కెరళీనాలో చేసుకున్నాం. ఆనంద్ మాస్టర్ వచ్చారు, బాలకృష్ణ మాస్టర్ వచ్చారు, ఎంతోమంది మాస్టర్స్ ఇక్కడ నుండి వచ్చారు, డాక్టర్ జీకే గారు. సో ఈసారి ఎల్ఏలో లాస్ లాస్ ఏంజలస్, అది కాలిఫోర్నియా సైడ్ చేసుకుంటున్నాము. మీరందరూ కంపల్సరీ అక్కడికి వచ్చి మా ధ్యాన మహాచక్రానికి హాజరు కావాల్సిందిగా కోరుకుంటున్నాము. అలాగే మీ ఫ్యామిలీస్ మీ ఫ్యామిలీస్ మీ ఫ్రెండ్స్ అందరినీ కూడా ఆహ్వానించండి. నేను ఒక చిన్న స్టోరీ చెప్తాను సార్.
ప్లీజ్.
సో మనం అనుకుంటాము, అమెరికాకి రాగలుగుతానా, నేను ఎలా రాగలుగుతాను, అసలుకి పాస్పోర్టే లేదు, అసలుకి నేను అమెరికా అంటే కళ అని అనుకుంటాము. ఏదైనా కానీ కళతో స్టార్ట్ అవుతుంది మన లైఫ్. సో ఒక రష్యాలో ఇద్దరు అమ్మాయిలు ఉండేవాళ్ళు అన్నట్టు. ఇద్దరు అమ్మాయిలు ఒక గ్యాస్ స్టేషన్లో పనిచేస్తూ ఉంటే ఒక అబ్బాయి వచ్చి చాలా రఫ్గా బిహేవ్ చేస్తాడు. సో ఆమె కౌంటర్ దగ్గర సిగరెట్స్ అమ్ముతూ ఉంటుందన్న అమ్మాయి. రఫ్గా బిహేవ్ చేస్తే ఆమె అంటుంది అన్నట్టు, నేను నీకు సిగరెట్లు అమ్మను అంటుంది అన్నట్టు. ఎందుకు అమ్మవు, నేను కస్టమర్ని, నువ్వు అమ్మాలి కదా అంటే అస్సలకి వినదు. వాళ్ళ బాస్ వస్తాడు, కస్టమరే మనకు దేవుడు కదా, నువ్వు ఎందుకు అమ్మ అంటున్నావు అంటే ఆయన మిస్బిహేవ్ చేశాడు, నేను అమ్మను అని అంటది. సో సరే అనేసి ఇంకా ఆ ఓనర్ వచ్చేసి ఎలాగో ఆ అబ్బాయికి సిగరెట్లు ఇచ్చేస్తాడు, వెళ్ళిపోతాడు. సో ఆ క్షణం డిసైడ్ అవుతుంది తను, నేను ఏదేమైనా సరే నేను ఒక ఒక రాణిలాగా తయారు కావాలి, నేను ఇక్కడ ఇక్కడ ఏంటి నేను సిగరెట్లు అమ్ముతున్నాను, నేను ఏంటి ఇంత చిన్న పని చేసుకుంటాను, నేను బ్రతుకుతే రాణిలాగా బతకాలి, నేను రిజైన్ చేస్తాను జాబ్ అనేసి ఆ క్షణమే గ్యాస్ స్టేషన్లో అంటే పెట్రోల్ బంక్లో రిజైన్ చేస్తుంది అన్నట్టు జాబ్. రిజైన్ చేసి బయటకు వచ్చి తన ఫ్రెండ్ పక్క స్టార్ పక్క స్టోర్లో జాబ్ చేస్తుంది అన్నట్టు. చేస్తే తను చెప్తుంది అన్నట్టు, నేను జాబ్ రిజైన్ చేసేసాను, నువ్వు కూడా జాబ్ రిజైన్ చేసేసేయ్, ఏంటి బతుకులు మనం బతికేది, మనం గొప్పగా బతుకుదాం, గొప్పగా లివ్ చేద్దాం అనేసి అంటుంది. అదేంటి ఎలా అంటే తనకు కొంచెం నాలెడ్జ్ ఉంటుంది అన్నట్టు. మనకి ఏదైనా ఫ్యూచర్లో కావాలి అనుకుంటే, నాకు కావాలి కావాలి అనుకుంటే కంటే దాన్ని ప్రాక్టీస్ చేయాలన్నట్టు, అదే మేనిఫెస్టేషన్ టెక్నిక్. సో వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళు ఏదైతే చిన్నగా సంపాదించుకున్న డబ్బంతా ఒక సిటీకి వెళ్తారు. వెళ్ళి మంచి బట్టలు మంచి బూట్లు కొనుక్కొని ఒక అంటే వాళ్ళకు ఒక డ్రీమ్ ఉంటుందంట, ఒక హైయెస్ట్ రిచ్ పర్సన్ని పెళ్లి చేసుకోవాలి అనేసి. అంటే ఆ కాలంలో వాళ్ళు అలా అనుకుంటారు అన్నట్టు. సో ఒక రిచ్ పర్సన్ని పెళ్లి చేసుకోవాలి, సో ఆ రిచ్ పర్సన్కి వైఫ్గా నేను ఎలా ఉండాలి అనేసి వాళ్ళు ఇప్పటి నుండి ప్రాక్టీస్ చేయడం మొదలు పెడతారంట. సో వాళ్ళు వెళ్ళి బట్టలు కొనుక్కొని ఆ బట్టలు వేసుకొని నిజంగా వాళ్ళు అలాగే బిహేవ్ చేస్తుంటారు, వాళ్ళ నడక అలాగే మారుతుంది. వాళ్ళందరు ఊర్లో అందరు తిడతారు అన్నట్టు, ఏంది మీరు ఏదో సౌకర్ వైఫ్ లాగా మీరు తిరుగుతున్నారే, మీరు ప పని చేసేదేమో చిన్నది, మీరేమో పని కూడా మానేశారు కానీ ఇలాగే తిరుగుతున్నారు అనేసి అంటే, అయినా తను జంకదు, ఇది నా డ్రీమ్, నేను ఇలాగే ఇప్పటి నుండే బతకడం స్టార్ట్ చేస్తాను, సౌకర్ పెళ్ళం అయ్యేంత వరకు వెయిట్ చేయడం కుదరదు అనేసి ఆ ఇద్దరు ఫ్రెండ్స్ అలా ప్రాక్టీస్ చేస్తుంటారు అన్నట్టు. చేస్తుంటే ఒకరోజు వీళ్ళు ఏం చేస్తారన్నట్టు ఒక టూర్కి వెళ్తారన్నట్టు. టూర్కి వెళ్తే ఒక అబ్బాయి అక్కడ కలుస్తాడు. ఆయన సూట్ బూట్ వేసుకొని ఒక మంచి బ్రీఫ్ కేస్ పట్టుకొని ఉంటే ఈ అమ్మాయి చూస్తుంది అన్నట్టు, ఓ ఆయన చాలా బాగున్నాడు, ఆయనను పెళ్లి చేసుకుంటాను, ఈయన సౌకార్ లాగున్నాడు అని అంటాడు అన్నట్టు. వెళ్ళి తను ఆయన్ని అడుగుతుంది అన్నట్టు, నన్ను పెళ్లి చేసుకుంటావా, నీకు నేను నేను ఒక మంచి వైఫ్ లాగా ఉంటాను, మనకు పుట్టబోయే పిల్లల్ని నేను చాలా బాగా చూసుకుంటాను, నేను అన్నీ ఒక ఒక గుడ్ వైఫ్గా ఏదైతే కావాలో నీకు అన్నీ చేసి పెడతాను అంటారు. ఆయన పరేషాన్ అయిపోతాడు. నేను ఇట్లా మీటింగ్ నుండి వస్తాడు ఆయన, ఆమె ఆయనకు పరిచయం లేదు ఏమీ లేదు, గమ్మున వచ్చేసి పెళ్లి చేసుకుంటావా అంటే ఆయన ఏం చేయాలో తోచక ఇంకా సైలెంట్గా వెళ్ళిపోతాడు అన్నట్టు. వెళ్ళిపోయాక సరే ఇంకా అప్పటికి ఈమె టూర్ అయిపోతుంది, ఇంకా ఇక్కడ త్రీ డేస్ ఏదైతే వచ్చిందో అది తన ఫ్రెండ్స్ తోటి కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోయే టైం. సరే ఇంకా ఎలాగో ఏం ఆన్సర్ రాలేదు కదా అనేసి ఆ అమ్మాయి ట్రైన్ స్టేషన్కి వెళ్ళిపోతుంది అన్నట్టు. ఆ ట్రైన్ స్టేషన్కి వెళ్ళిపోయినాక ఈయన ఎవరైతే అడిగాడో ఈ అబ్బాయి మీటింగ్లోకి వెళ్ళొచ్చాక మీటింగ్లో కూర్చొని ఆలోచిస్తాడు, అరే అంత అందమైన అమ్మాయి వచ్చి నన్ను అడిగి పెళ్లి చేసుకోమని అడిగి నీకు ఒక మంచి భార్యలా ఉంటాను, నీ పిల్లలకు మంచి తల్లినవుతాను, నీ ఫ్యామిలీని బాగా చూసుకుంటాను అంటే నేను ఎలా రిజెక్ట్ చేశాను అనేసి ఆ అమ్మాయి కోసం పరిగెడతాడు అన్నట్టు. మళ్ళీ పరిగెడుతూ పరిగెడుతుంటే ఫైనల్లీ అక్కడ మళ్ళీ హోటల్లో వెళ్ళి అడుగుతాడు, ఇక్కడ ఇద్దరు అమ్మాయిలు ఉండే కదా అంటే వాళ్ళు వాళ్ళ ఊరికి వెళ్ళిపోతున్నారు, ట్రైన్ స్టేషన్కి వెళ్ళిపోయారు అంటే సరే అనేసి ఇంకా వాళ్ళు ఆ అబ్బాయి ఇంకా ట్రైన్ స్టేషన్కి వెళ్తాడు. ఆ ట్రైన్ స్టార్ట్ అయ్యే ముందే ఇంకా ఆ అబ్బాయి చేరుకొని ఆ అమ్మాయిని చూసేసి సడన్లీ కిందికి దింపేసి, సారీ నేను నువ్వు అడిగినప్పుడు నేను పెద్ద పట్టించుకోలేదు, ఇంతకంటే అవకాశం నాకేం దొరుకుతుంది, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, నేను నిన్ను చాలా ఆనందంగా చూసుకుంటాను అనేసి ఆమె చాలా పెద్ద ధనవంతురాలికి వైఫ్ అవుతుంది అన్నట్టు. అంటే ఈ కథ ఎందుకు చెప్పాను అంటే మనం ఏదైతే కావాలనుకుంటున్నామో ఇప్పటి నుండి బతకడం నేర్చుకోవాలి. ఎప్పుడో బుద్ధులు అవుతాము, ఎప్పుడో యోగులు అవుతాము, ఇంకా అప్పుడైనప్పుడు అలా బతుకుదాం కాదు, ఇప్పటి నుండి ఈ క్షణమే మనం అలాగే బతుకుతూ ఉండాలి. సో అదే రియాలిటీ అవుతుంది, అదే మనం క్రియేట్ చేసుకుంటున్న రియాలిటీ. సో మీరందరూ కూడా అమెరికాకు వస్తున్నారు. Thank you.